Hi hello అండి, welcome back to Andhra Rajadhani property.
ఎవరైతే Vijayawada city Bhavanipuram class and decent ఏరియాలో ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వారి కోసమే అన్నమాట అండి. సో చాలా తక్కువ ప్రైస్కి ఇప్పుడు మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్గా అనేది వచ్చిందండి. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అండి. చైతన్య కాలేజెస్కి, నారాయణ కాలేజెస్కి మరియు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా చాలా దగ్గర అనమాట అండి. అలాగే వన్ టౌన్ మార్కెట్కి, కనకదుర్గమ్మ గుడికి, అలాగే అవుటర్ రింగ్ రోడ్కి కూడా చాలా దగ్గరగా ఉండే చుట్టూ ప్రైమ్ లొకేషన్స్ మధ్యలో మనకి తొంభై ఆరు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Bhavanipuram class and decent area అయిన శివాలయం ప్రైమ్ లొకేషన్లో తొంభై ఆరు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో చుట్టూ అంతా చూసుకోవచ్చండి, మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట అండి. మరియు క్లాస్ అండ్ డీసెంట్గా చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది ల్యాండ్ ఈస్ట్ ఫేసింగ్లో మనకి ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి మనకి ట్వంటీ ఫీట్ రోడ్ అనమాట అండి. ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి ఇరవై ఆరు అడుగులండి. లోతు వచ్చేసరికి ముప్పై నాలుగు అడుగులు అన్నమాట అండి. ఇది మొత్తంగా తొంభై ఆరు గజాలు అనమాట అండి. కొలతల పరంగా కూడా స్క్వేర్ బిట్ లాగా ఉందండి, చాలా బాగుందన్నమాట అండి. మనకి చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ కింద అరవై రెండు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి.
స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. సో ఇక్కడ ఒక గమనిక అండి, ఇది ఎన్టీఆర్ పట్టా అన్నమాట అండి. ప్రస్తుతానికి గవర్నమెంట్ అయితే రిజిస్ట్రేషన్ అయితే ఆపేశారండి. గవర్నమెంట్ ఏమైనా రిజిస్ట్రేషన్ చేస్తే మీరు తప్పకుండా రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవచ్చు అనమాట అండి. సో ఎవరైతే భవానీపురం ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.